హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel M C Reddy's అనుభవాలు పాఠాలు. గిడుగు రామ్మూర్తి పంతులు గారు వ్యావహారిక భాషా ఉద్యమాన్ని నడుపుతున్న కాలంలో గురజాడ అప్పారావు గారు తన పూర్తి మద్దతును ప్రకటిస్తూ వ్యవహారిక భాషలో గ్రంథాలను రాసి ప్రచురించినారు. అక్కిరాజు ఉమాకాంతం అనే రచయిత పూర్తిగా తన నిరసనను వ్యక్తం చేస్తూ నేటి కాలపు కవిత్వం అనే గ్రంథంలో వ్యవహారిక భాషా ఉద్యమాన్ని ఎండగట్టినారు. తాపీ ధర్మారావు అనే వ్యక్తి ఈ వ్యవహారిక భాషా ఉద్యమాన్ని ఎండగడుతూ పాతపాలి అనే గ్రంథాన్ని రాసినారు. తర్వాత కొంతకాలానికి కొత్తపాలి అనే గ్రంథాన్ని రాసినారు. ఆ కొత్తపాలి అనే గ్రంథంలో ముందు మాటలో తాపీ ధర్మారావు గారు ఈ కావ్యాన్ని రాయడానికి కారణం ఏమంటే, ఆ కాలంలో నా ఆలోచన గ్రాంధిక సరళ గ్రాంధిక భాషల చుట్టూ తిరిగాయి. తర్వాత ఆలోచించుకున్న కొద్దీ సామాన్య ప్రజలకు చేరువుగా ఉండాలంటే వ్యవహారిక భాషలోనే సాహిత్యం నడవాలని చెప్పని నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. అందుకనే కొత్తపాలి అనే గ్రంథాన్ని రాశాను అని చెప్పాను అన్నారు. అంటే అభిప్రాయం మార్చుకోవడం సహజం. మార్చుకున్న అభిప్రాయాన్ని ప్రకటించడం అనే దానికి ఒక ధైర్యం కావాలి. తాపీ ధర్మారావులో ఆ గొప్పతనాన్ని మనం చూడొచ్చు. అలాగే మహాత్మా గాంధీ ఒక సందర్భంలో ఒక మాట అంటారు, ఒక నియంతకున్న అధికారమే గనక నాకుంటే ఈ రోజు నుంచి ప్రతి ప్రభుత్వ పాఠశాలలోనూ మాతృభాషలోనే విద్యాబోధన చేయమంటాను, అలా చేయలేమని చెప్పే ఉపాధ్యాయుల్ని బర్తరఫ్ చేస్తాను అని అన్నారు. అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక మాట అంటారు, మనసులు చురుగ్గా పనిచేయాలంటే మాతృభాషలో విద్యాబోధన మంచిది అని. ఆ రోజుల్లో ఈ వీటిని చదువుకున్నప్పుడు నిజమే అనిపించింది. తర్వాత కొంతకాలానికి నేను ఆలోచించుకున్నాను, ఇప్పుడు మహాత్మా గాంధీ కేవలం గుజరాతీలోనే కాదు పత్రికలు నడిపింది, ఆంగ్లంలో కూడా నడిపినారు. అదే రవీంద్రనాథ్ ఠాగూర్ కేవలం ఆ బెంగాలీ భాషలోనే తన గీతాంజలి రచనని పరిమితం చేసేసి ఉంటే, ఆంగ్ల భాషలోకి అనువాదం చేయకపోతే ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చేది కాదు కదా సాహిత్యంలో. కాబట్టి ఆంగ్ల భాష అనేది అవసరం అయిపోయింది. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాల పాటు పరిపాలించడం వలన ఆంగ్ల మాధ్యమంలో పాఠశాలను నడపడం కారణంగా, బ్రిటిష్ వాళ్ళ వాళ్ళ దేశంలోనే పారిశ్రామిక విప్లవం వచ్చిన కారణంగా పుట్టుకొస్తున్న ప్రతి శాస్త్రము ఆంగ్ల భాషలోనే ఉండడం వలన ఆంగ్ల మీడియం అనేది అవసరం అయిపోయింది. అవునన్నా కాదన్నా ఆంగ్ల మీడియం అనేది ఖచ్చితంగా మనిషి మనుగడకి ఫుట్పాత్ అయిపోయింది. ఇప్పుడు మనం భాష మన భాష మీద మనకు అభిమానం ప్రేమ ఉండొచ్చు, కానీ కానీ అవసరమైన భాష, మనుగడికి ఆధారమైన భాష ఆంగ్ల భాష అయిపోయింది, ఆంగ్ల మీడియం అయిపోయింది. కాబట్టి ఆంగ్ల మీడియంలో ఖచ్చితంగా చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక ఐదు సంవత్సరాల క్రితం తెలుగు ఇంగ్లీష్ రెండు మీడియాలు ఉన్న ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న నా పెద్ద కూతురు ఒక కాగితం తీసుకొచ్చి నా ముందర ఇచ్చి, నాన్న ఇక్కడ సంతకం చెయ్యి అన్నది. ఎందుకు ఏమని చెప్పి చూస్తే అందులో ఉన్న సారాంశం ఏమంటే, ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆంగ్ల మీడియాన్ని ప్రవేశపెట్టడాన్ని వ్యతిరేకిస్తున్నాము లేదా సమర్థిస్తున్నాము అనేది. ఇప్పుడు మా పాప వ్యతిరేకిస్తున్నామన్న దగ్గర టిక్కు పెట్టుకుని నా దగ్గర సంతకం చేసుకునేదానికి వచ్చింది. నేను అడిగినాను, నువ్వే మీడియంలో చదువుతున్నావమ్మా అని. English medium. మరి మీ చెల్లి ఏ మీడియం? English medium. మీ తమ్ముడు ఇంగ్లీష్ మీడియం. మరి మీరు ముగ్గురు ఇంగ్లీష్ మీడియంలో చదువుతూ మిగతా పిల్లలు తెలుగు తెలుగు మీడియంలోనే చదవాలనుకోవడం మూర్ఖత్వం కదా. ఇంతకీ నీకు వ్యతిరేకిస్తున్నామన్న దాని మీద టిక్ ఎందుకు పెట్టాలనుకున్నావు అని మా మేడం చెప్పింది అన్నారు. అంటే మీ మేడం పిల్లలు కూడా ఏ మీడియంలో చదువుతున్నారో ఒకసారి అడుగు తెలుస్తుంది అని చెప్పింది. అంటే మనకు నచ్చిన పార్టీ ప్రభుత్వాన్ని నడుపుతూ ఒక చర్య తీసుకున్నప్పుడు సమర్థించడం, మనకు నచ్చిన పార్టీ అధికారంలో లేకుండా ఉండి ప్రభుత్వం తీసుకున్న చర్యని వ్యతిరేకించడం, దాన్ని మనం సమర్థించడం అనేది ఇది ఎలా అనిపిస్తుందంటే, అయినవాడు పిత్తితే ఇంపు, కానివాడు పిత్తితే కంపు అన్న చందానుంది. కానీ మనం న్యూట్రల్గా మనం ఆలోచించి ఈ విద్యార్థులకు ఏ భాషలో ఏ మీడియంలో చదివితే ఉపయోగం ఉంటుంది, భవిష్యత్తు ఉంటుందని ఆలోచించుకున్నప్పుడు ఆంగ్ల మీడియమే ఖచ్చితంగా అవసరం అవుతుంది. సరే, ఇప్పుడు మనం తెలుగు మీడియం తెలుగు మీడియం అంటున్నాం. తెలుగు మీడియంలో మన శాస్త్రాలను కానీ చూస్తే తెలుగు పదాలే కనపడవు మనకు, మొత్తం సాంస్క్రిట్ పదాలే. కిరణజన్య సంయోగ క్రియ, అంతఃత్వచం, బాహ్యత్వచం, క్రమ క్షీణోపాంత ప్రయోజన సిద్ధాంతం, అండం, పిండం, వృక్షం, ఇవన్నీ కూడా సాంస్క్రిట్ పదాలే. అదేదో మనం ఆంగ్ల మీడియంలో చదువుకొని ఆ ఆంగ్ల మీడియంలో పదాలని కనుక మనం నేర్చేసుకుంటే ఈ సాంస్క్రిట్ పదాలని నేర్చుకోవాల్సిన తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఆంగ్ల మీడియం అవసరం. ఇప్పుడు తెలుగు భాష మీద, తెలుగు సాహిత్యం మీద నిజంగా మనకు ప్రేమాభిమానాలు ఉన్నాయని ఒక ప్రశ్న వేసుకున్నప్పుడు, మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకున్నప్పుడు ఆలోచించుకున్నాం. నేను ఎంఏ తెలుగు పూర్తి చేసుకున్న తర్వాత ప్రైవేట్ జూనియర్ కాలేజీల్లో లెక్చరర్గా పనిచేద్దామన్న ఉద్దేశంతో తిరుపతిలో తిరుపతిలో ప్రయత్నం చేసిన. ప్రైవేట్ కాలేజీల్లో కానీ కార్పొరేట్ కాలేజీల్లో కానీ తెలుగుకు బదులు కేవలం సాంస్క్రిట్నే పెట్టినారు కానీ తెలుగులే. ఎందుకు సాంస్క్రిట్ని పెట్టినారంటే స్కోరింగ్ సబ్జెక్ట్. ఓ అంటే మార్కుల కోసం మన మాతృభాషని పక్కన పెట్టేసినాం, మన మాతృభాషలో వచ్చిన సాహిత్యాన్ని పక్కన పెట్టేసినాం అన్న విషయాన్ని మనం గమనంలోకి పెట్టుకోవాలి. మరి ఆ సాంస్క్రిట్ సాహిత్యంలో ఏమున్నాయి అంటే కాళిదాసాది నాటకాలు ఉంటాయి, భవభూతి, భారవి వీళ్ళు రాసిన ప్రాచీన సాహిత్యానికి సంబంధించినవి ఉంటాయి. అవి కూడా ఎలా ఉంటాయంటే రామాయణ, భారత పురాణాల చుట్టూ తిరిగే కథాంశాలే కానీ ఆధునిక కాలాన్ని ప్రతిబింబించి ఆధునిక సమాజాన్ని ప్రతిబింబించే సాహిత్యం అయితే కాదు. అదే తెలుగు సాహిత్యాన్ని కనుక మనం పరిశీలిస్తే, నేను ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా ఒక చోట కుదురుకొని పనిచేస్తున్నప్పుడు సాంస్క్రిట్ పుస్తకాన్ని, తెలుగు పుస్తకాన్ని రెండింటినీ కంపేర్ చేస్తే తెలుగు సాహిత్యంలో ఉన్న వ్యాసాలు కానీ, కవితలు కానీ, కథలు కానీ మనకు చైతన్య చైతన్యాన్ని ఇస్తున్నాయి. అభ్యుదయ కవిత అని ఒక వ్యాసం కుందుర్తి ఆంజనేయులు గారు రాసింది. అది దాని సారాంశం ఏమిటంటే, అభ్యుదయ కవిత్వం ఎందుకు పుట్టుకొచ్చింది అంటే పేదవారి మీద ప్రేమ సహజంగానే ఉన్నవారి మీద కోపంగా మారుతుంది. కాబట్టి అభ్యుదయ కవులు పారిశ్రామికవేత్తలు తిట్టినారు అనడం కన్నా పేదల మీద ప్రేమను ప్రదర్శించినారని చెప్పనడం సమంజసం అంటారు. అంటే ఒక చైతన్యవంతమైన వాక్యం అందులో కనిపిస్తుంది. ఇల్లిందల సరస్వతి గారు సరస్వతీదేవి గారు రాసిన స్వర్ణ కమలాలు అనే కథలో ఒక యజమాని మీద బానిస తిరుగుబాటు చైతన్య తిరుగుబాటు చేసే చైతన్యం ఎలా తెచ్చుకున్నాడు అన్నది కనిపిస్తుంది. అంటే ప్రస్తుత కాలాన్ని, ప్రస్తుత సమాజాన్ని ప్రతిబింబిస్తున్న తెలుగు సాహిత్యాన్ని కాదని కేవలం మార్కుల కోసం సాంస్క్రిట్ జోలికి వెళ్ళడం అనేది ఎంతవరకు సమంజసం మనమే ఆలోచించుకోవాలి. మార్కులు మనిషి మేధస్సుకు కొలమానాలు కావు అని చెప్పని భాషా శాస్త్రవేత్తలు ఎంత చెబుతున్నా మనం పట్టించుకోవడం లేదు. ఇప్పుడు భాష మీద నిజంగా తెలుగు భాష మీద మనకు అంత మమకారం ఉందా అంటే భాష పరిణామశీలి అని చెప్పని భాషా శాస్త్రవేత్తలు చెప్తారు. అంటే కాలాన్ని బట్టి, పరిస్థితులను బట్టి భాష మారుతూ ఉంటుందని. ఇలా తెలుగు సాహిత్యం నన్నయ్య కాలం నుంచి ఇప్పటి వరకు తెలుగు భాష చాలా మటుకు మారింది. ఈ మారిన భాషకి అనుకూలంగా మనం వ్యాకరణ గ్రంథం రాసుకోలేదు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పరవస్తు చిన్నయ సూరి రాసిన బాల వ్యాకరణాన్ని ప్రామాణికంగా మనం చెప్పుకుంటున్నాం. కానీ భాషను మారిన భాషకి అనుకూలంగా వ్యాకరణాన్ని మనం రాయలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మనం కేవలం ప్రేమను నటిస్తూ ఉన్నామే అనిపిస్తూ ఉంది తప్పితే నిజంగా తెలుగు భాష మీద కానీ తెలుగు సాహిత్యం మీద కానీ ప్రేమ ఉందా లేదా అన్నది మనల్ని మనం మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Okay friends, thank you thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much.